మధ్యాహ్నం ఈరోజు మా పాఠశాల శ్రీ విద్య టెక్నో స్కూల్లో ఈరోజు bathukamma పండుగ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు bathukamma ఎట్లా జరుపుకుంటారంటే, పూర్వకాలంలో చోళరాజు అయినటువంటి ధర్మాంగదుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు 100 మంది కొడుకులు పుట్టి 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 ఇట్లా ఒకరు ఒకరు పుట్టడం వల్ల, ఒకరు ఒకరు చనిపోతుండడం వల్ల ఊరి జనం అంతా ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అంటే, వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా అమ్మవారిని పూజించి లక్ష్మీదేవి కటాక్షంతో ఒక కూతురు అనే పుడుతుందన్నమాట. ఆ ఊళ్ళో జనమంతా అంటే ఆమె పుట్టడం వల్ల ఊరు ఊరంతా బాగుపడుతుంది కాబట్టి ఆ చోళరాజు ఈ అమ్మాయి పేరు bathukamma అని పెడితే బాగుంటుందని చెప్పేసి ఆ అమ్మాయి పేరు bathukammaగా పిలవడం అనేది జరిగింది. ఆ చోళరాజుకు 100 మంది పిల్లల తర్వాత కలిగినటువంటి సంతానం కాబట్టి ఆమె లక్ష్మీదేవి కటాక్షం అని భావిస్తూ bathukammaగా నిరూపిస్తూ ఇక్కడ bathukamma 9 రోజుల పండుగ అనేది జరుపుకుంటున్నారు. ఈ మనము ఏదైతే పెద్దల పండుగ అయితే చేస్తున్నామో దాని తర్వాత వచ్చే రోజు నుంచి ఈ bathukamma పండుగ అనేది జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క bathukammaగా పేర్చుకొని ప్రతి గ్రామం లోపల కానీ పట్టణాల లోపల కానీ ప్రతి దాని లోపల కూడా ఆడపడుచులు అందరూ కూడా తమ తమ ఇండ్లల్లో తయారు చేసుకొని ఒక వీధి లోపల అందరు bathukammaలు పేర్చుకొని తమ చుట్టూ ఉన్నటువంటి చిన్న పిల్లలని పెద్దవాళ్ళని అందరినీ కూడా అక్కడ సమావేశం చేసి bathukamma పండుగ అనేది జరుపుకొని తన bathukamma యొక్క ఏ విధంగా అయితే ఉంటుందో bathukamma అనేది పిల్లల రూపంలో కూడా పట్టణాల లోపల విలేజ్ల లోపల ఈ ప్రోగ్రామ్ అనేది చాలా జరుపుకుంటున్నారు. ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినటువంటి దాడుకి ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
शुभ मध्यान्ह सभी को। मैं श्रीविद्या टेक्नो स्कूल से हम लोग यहाँ पे आज bathukamma के अवसर पर यहाँ पर सब एकत्रित हुए हैं। हम लोग यहाँ पे bathukamma का फेस्टिवल बनाने के लिए यहाँ पे सभी लोग आए हैं। हमारे स्कूल में सभी विद्यार्थी सुख संतोष के साथ यह फेस्टिवल मना रहे हैं। यह हमारी संस्कृति है, bathukamma खेलने का अपना एक तेलंगाना का एक संस्कृति है। हमारे तेलंगाना में आंध्र प्रदेश से अलग होने के बाद हमारे तेलंगाना में यह उत्सव बहुत ही जोश से मनाया जाता है। सभी त्योहारों से भी हम लोग bathukamma और नवरात्रियों को बहुत ही महत्व दिया जाता है। यह शुभ अवसर देने पर धन्यवाद।
నా పేరు అభినేత్రి. నేను మా పాఠశాల పేరు శ్రీ విద్య టెక్నో స్కూల్. ప్రతి ఏడు మా పాఠశాలలో ఘనంగా bathukamma ఉత్సవాలు జరుపుకుంటాము. ఈ అవకాశం కల్పించినందుకు మా ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు శ్రీ చైతన్య. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ విద్యా టెక్నో స్కూల్. ఈరోజు మా పాఠశాలలో bathukamma పండగ ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఈరోజు కూడా జరుపుకుంటున్నాం. అది నాకు చాలా సంతోషంగా ఉంది.
అది మా ఉపాధ్యాయులకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా పేరు కీర్తన, నేను 7వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ విద్య టెక్నో స్కూల్. ఇవాళ మా పాఠశాలలో bathukamma పండుగ జరుపుకుంటున్నాము. ఇవాళ ఇలా జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రధాన ఉపాధ్యాయునికి ఇంకా అందరికీ ధన్యవాదాలు.